ఆదిభట్ల పోలీసులు ఏటీఎం కార్డుల మార్పిడి ద్వారా అమాయకులను మోసగిస్తున్న సుధనబోయిన వెంకటేష్ అనే వ్యక్తిని ఈ రోజు అరెస్టు చేశారు. ఇతడి నుంచి 6,31,000 నగదు, 23 ఏటీఎం కార్డులు, కారును స్వాధీనం చేసుకున్నారు. మహేశ్వరం డీసీపీ డి సునీతారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం నిందితుడు ఏటీఎంలలో సహాయం చేస్తున్నట్లు నటించి అమాయకుల ఏటీఎం కార్డును తీసుకుని దానికి బదులుగా మరో నకిలీ కార్డును ఇచ్చి మోసగించేవాడు. ఈ విధంగా ఇతను 12.61 లక్షల మొత్తాన్ని విత్డ్రా చేసినట్లు గుర్తించారు. ఇతనికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో 27 కేసుల్లో ప్రమేయం ఉంది. ఏటీఎంలలో లావాదేవీల సహాయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, తెలియని వ్యక్తిని అనుమతించవద్దని, పిన్ నెంబర్ నమోదు చేసేటప్పుడు కీప్యాడ్ను కప్పి ఉంచాలని సూచించారు. నిందితుడిని పట్టుకున్న ఆదిభట్ల ఎస్హెచ్ఓబి రవికుమార్ మరియు క్రైమ్ సిబ్బందిని డీసీపీ అభినందించి పారితోషికం అందజేశారు.
ఇతని దగ్గర ఉన్నటువంటి ని ఇతను వాళ్ళ యొక్క పాస్వర్డ్ని అతను అబ్జర్వ్ చేసి మెమరైజ్ చేసి డ్రా చేయడానికి ఉన్నటువంటి డిఫికల్టీస్ని ఇతను అడ్వాంటేజ్గా తీసుకొని అతను హెల్ప్ చేస్తానని చెప్పేసి ఇమీడియట్గా ఇతను వాళ్ళ దగ్గర నుంచి లీడ్ తీసుకొని వాళ్ళ కార్డ్ తీసుకుంటాడు. కార్డ్ తీసుకున్న తర్వాత చాలా సెకండ్స్ అంటే ఫ్రాక్షన్స్లో డైవర్షన్ చేస్తాడనమాట. ఏదైనా కన్ఫ్యూజింగ్గా క్వశ్చన్స్ వేయడం కానీ, లేకపోతే కింద ఏదైనా పడిందని చెప్పడం కానీ, లేకపోతే అటు సైడ్ వేరే సైడ్ అతని దృష్టి మళ్లించడం. కొన్ని సెకండ్స్లో ఇతని దగ్గర ఉన్నటువంటి అనేక రకాలుగా కార్డ్స్ ఉంటాయి. అప్పటికే ఆ కార్డ్స్లో ఇమీడియట్గా ఒరిజినల్ కార్డుని తీసేసి ఇతని దగ్గర ఉన్నటువంటి ఒక ఎక్స్పైర్ అయినటువంటి ఫేక్ కార్డుని పెట్టేసి అది ఇన్సర్ట్ చేస్తాడు. ఇన్సర్ట్ చేసి మళ్ళీ అతని పిన్ నెంబర్ అతనితో కొట్టిస్తాడు. కొట్టించిన తర్వాత కూడా అప్పటికి కూడా ప్రాబ్లం వస్తే వాళ్ళకి మళ్ళీ గైడ్ చేస్తాడు, ఇది మీది ఏదో ప్రాబ్లం ఉంది, మీరు నియరెస్ట్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి ఆ ఫేక్ కార్డ్ని మళ్ళీ అతనికి ఇచ్చేసి పంపించేయడం. వాళ్ళు వెళ్ళిపోగానే ఇమీడియట్గా ఇతను అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే ఏటీఎం సెంటర్ దగ్గరికి పోయి అతను చూసినటువంటి పాస్వర్డ్ని యూటిలైజ్ చేసుకొని మ్యాక్సిమం అమౌంట్ ఎంతైతే ఏటీఎంలో మనం డ్రా చేసుకోగలుగుతామో అది అప్ టు 40,000 వరకు ఉంటుంది. 40,000 డ్రా చేసుకొని తర్వాత దాన్ని కార్డ్ని డిస్పోజ్ చేస్తాడు. ఇతని ప్రీవియస్ హిస్టరీ చూసినట్లయితే సూదనబోయిన వెంకటేష్ అనేటువంటి ప్రీవియస్ హిస్టరీ ఆల్రెడీ 26 కేసెస్లో ఇతనికి ఆల్రెడీ వివిధ రకాలుగా పోలీస్ స్టేషన్స్లో అంటే ఎక్కువగా సూర్యాపేట, ఖమ్మము.
ఇవి updates. Keep watching A1TV Telugu news.